హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం రెండో భార్య పార్ట్ 7. మరి కథలోకి వెళ్తే, ఏమిట్రా సుబ్బు, నిన్నటి నుంచి అదులా ఉన్నావు, ఏమైంది అని డల్గా కూర్చున్న సుబ్బుగారిని చూస్తూ అడిగారు శ్రీనుగారు. ఆయన మాటకి తేరుకొని, ఏం లేదురా, కృష్ణ గురించి ఆలోచిస్తున్నాను అని డల్గా అంటున్నాం. సుబ్బుగారిని చూసి కృష్ణ గురించి ఏంటి అని అర్థం కాక అడుగుతున్న శ్రీనుగారిని చూసి తనతో కృష్ణ గురించి కిరణ్ చెప్పినదంతా చెప్పారు సుబ్బుగారు. ఇప్పుడు అనునలా చూసి వాడు తట్టుకోలేకపోతున్నారా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ వాడు ఏ నిర్ణయం తీసుకున్నా మేం దానికి అడ్డురాము, వాడి సంతోషమే మా సంతోషం. కానీ విషయం ముస్కాన్కి ఎలా చెప్పాలో తెలియట్లేదురా. ఇదంతా తనకి తెలిస్తే తను తట్టుకోలేదు. కొడుకు తన కళ్ళెదురుగా ఇంత బాధపడుతున్నా తనకి తెలియలేదు అని చాలా బాధపడుతుంది. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను అని అంటూ గుమ్మం వైపు చూసిన సుబ్బుగారు షాకే చూస్తూ ఉండిపోయారు. కృష్ణ దగ్గర నుంచి విడిపించుకుని బయటికి వచ్చేసిన అను పాపని కేర్ సెంటర్లో అప్పగించి స్కూల్కి బయలుదేరింది. దారిలో నడుస్తూ ఉంటే తన ఆలోచనలు అన్నీ కృష్ణ వెంట పరిగెడుతూ ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలకి కృష్ణని ఇలా చూస్తాను అని అనుకోలేదు. చూడలేను అనుకున్న మనిషిని చూసినందుకు ఆనందంగా ఉన్నా తన జీవితంలోకి ఆహ్వానించలేనందుకు బాధగా ఉంది. మళ్ళీ అన్ని జ్ఞాపకాలు చుట్టుముట్టి మనసు భారంగా అయిపోయింది. కృష్ణ తన జీవితంలోకి వస్తే బాగుండు అని మనసు ఆరాటపడుతూ ఉంటే, నువ్వొక నష్టజాతకురాలివి అని అయినా వాళ్ళే నిన్ను వద్దనుకున్నారు. ఇప్పుడు కృష్ణ జీవితంలోకి వెళ్ళి అతని జీవితాన్ని నాశనం చేస్తావా అని మెదడు ప్రశ్నిస్తున్నట్టుగా అనిపించింది. ఒక్కసారిగా ఆ ఆలోచనలోంచి తేరుకొని, లేదు, నాకన్నా చాలా సంతోషంగా ఉండాలి, అతని జీవితం బాగుండాలి, ఇక నుంచి కృష్ణకి వీలైనంత దూరంగా ఉండాలి అని నిర్ణయించుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని స్కూల్కి వెళ్ళింది. ఎలాంటి ఆలోచనలు రాకుండా తన్ని తాను బిజీ చేసుకుంటూ స్కూల్లో జరిగే డాన్స్ కాంపిటీషన్స్ కోసం సాంగ్స్ సెలెక్ట్ చేసి కొంతమంది గ్రూప్ని తీసుకుని వాళ్ళకి స్టెప్స్ నేర్పించడం మొదలుపెట్టింది అను. సుబ్బుగారి మాట్లాడుతూ మధ్యలో ఆగిపోవటంతో ఏంటా అని అటువైపు చూసిన శ్రీనుగారికి సుబ్బుగారు గుమ్మం వైపు చూస్తూ ఉండటం చూసి అటువైపు చూడకుండా అక్కడ కళ్ళల్లో నీళ్లతో కనిపించిన ముస్కాన్ ప్రేమగారిని చూడగానే బాధగా అనిపించింది.
కొత్త ఇంట్లో ఎక్కడి సామాన్లు అక్కడే ఉండటంతో ఉదయమే టిఫిన్ చేసి కొత్త ఇంటికి వెళ్ళి అక్కడి పనులన్నీ చేసి ఈ ఇంట్లోకి వస్తున్న ప్రేమగారు, ముస్కాన్ గారు లోపల శ్రీను, సుబ్బుగారి మాటలు విని కళ్ళల్లో నీళ్లతో గుమ్మం దగ్గరే ఆగిపోయారు. వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూడగానే తాము మాట్లాడుకున్నవన్నీ వినేశారు అని అర్థమై బాధగా చూస్తూ ముస్కాన్ గారి దగ్గరికి వెళ్ళి మున్ని అని ప్రేమగా పిలిచారు సుబ్బుగారు. ఆ పిలుపు వినగానే బోరున ఏడుస్తూ అక్కడే కూలబడిపోతున్న ముస్కాన్ గారిని పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చి కూర్చోపెట్టి గట్టిగా హత్తుకుని ఓదారుస్తూ, నాకు నిన్నే తెలిసిందిరా, నీకు చెప్తే ఇలాగే బాధపడతావని చెప్పలేదు అని అంటున్న సుబ్బుగారిని చూసి తన్ని తాను కంట్రోల్ చేసుకుని దూరం జరిగి ప్రేమగారు ఇచ్చిన నీళ్లు తాగి కొంచెం కుదుటపడ్డారు. కొత్త ఇంటికి వెళ్ళిన కృష్ణకి అక్కడెవరు లేరు కనిపించకపోవటంతో ఇక్కడే ఉంటారనుకుని ఇక్కడికి వచ్చిన కృష్ణకి అందరూ ఏదో బాధగా ఉండటం చూసి దగ్గరికి వచ్చి ఏమైంది, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని అడిగాడు. కృష్ణ మాట విని అందరూ అతని వైపు బాధగా చూస్తూ ఉండిపోయారు. కళ్ళల్లో నీళ్లతో ఉన్న తల్లిని చూడగానే కంగారుగా తన దగ్గరికి వెళ్ళి తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఏమైంది మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతున్న కృష్ణను చూడగానే బాధ తన్నుకొచ్చి కృష్ణని పట్టుకుని గట్టిగా ఏడ్చేశారు ముస్కాన్ గారు. తల్లి అంతలా ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక కంగారు పడుతూ ఏం జరిగింది అని సుబ్బుగారి వైపు చూశాడు కృష్ణ. ఎమర్జెన్సీ అని హాస్పిటల్కి వెళ్ళి అప్పుడే అక్కడికి వచ్చిన కిరణ్ అందరూ అలా ఉండటం, పైగా సుబ్బుగారు తన వైపు చూస్తూ ఉండటం చూసి అందరికి విషయం తెలిసిపోయింది అని అర్థమై కృష్ణ వైపు చూశాడు. సుబ్బుగారి వైపు చూసిన కృష్ణకి ఆయన కిరణ్ వైపు చూడడం చూసి కిరణ్ వైపు చూడగా అతన్ని చూసి తలదించేస్తున్న కిరణ్ని చూసి తన గురించి అందరికి తెలిసిపోయింది అని అర్థమై తల్లిని గట్టిగా పట్టుకుని ఓదారుస్తూ ఉన్నాడు కృష్ణ. కొద్దిసేపటికి తేరుకున్న తర్వాత అంత బాధని మనసులో దాచుకుని ఒక్కడివే ఎలా భరించావురా, అంత దూరం అయిపోయామా, కనీసం నీ బాధని కూడా పంచుకోలేనంత కాని వాళ్ళం అయిపోయామా అని బాధగా అడుగుతున్న ముస్కాన్ గారి పెదవులపై చేతిని ఉంచి, అలా మాట్లాడకుమా, నాకు బాధగా ఉంటుంది. అప్పుడు నా ప్రేమని కనీసం చెప్పకుండానే అంత జరిగిపోయింది. మీకు చెప్తే మీరు బాధపడతారు అని చెప్పలేదు, అంతేకాని మీకు చెప్పాలని లేక కాదు అని అంటున్న కృష్ణని బాధగా చూసి, మరి ఇప్పుడు ఏం చేద్దామనుకున్నావు నాన్న అని అడిగారు ప్రేమగారు. అందరి వైపు చూసి గట్టిగా ఊపిరి తీసుకుని నేను అన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నానని చెప్పి సుబ్బు ముస్కాన్ గారి వైపు చూశాడు కృష్ణ. కృష్ణ వైపు నవ్వుతూ చూసి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా మాకిష్టమే నాన్న, నువ్వు మా గురించి ఆలోచించకు, మాకు అను చాలా నచ్చింది. నేను తన్ని చూసిన మొదటిసారి నాకు తన్ని కోడలుగా చేసుకోవాలి అనిపించింది. అను నీకు భార్య అవ్వటం మాకిష్టమే అని మనస్ఫూర్తిగా చెప్పారు ముస్కాన్ గారు. దానికి సుబ్బుగారు కూడా ఇష్టం తెలపగానే చాలా ఆనందంగా అనిపించింది కృష్ణకి. మనసులో అందరికీ నువ్వు చాలా నచ్చేసావు కన్నమ్మ, ఇక నువ్వు ఒప్పుకోవటమే లేటు అని అనుకుంటూ అందరి వైపు చూసి నవ్వగా కృష్ణ సంతోషం చూసి దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ రా బావా అని సంతోషంగా చెప్పి హగ్ చేసుకున్నాడు కిరణ్. కొద్దిసేపటికి సుబ్బుగారు మాట్లాడుతూ, నువ్వు ప్రేమిస్తున్నావు సరే, మరి అను నిన్ను ప్రేమిస్తుందా అని అనుమానంగా అడిగారు. దానికి అందరూ కూడా అలానే అనుమానంగా కృష్ణ వైపు చూడగా అను కూడా నన్ను ప్రేమిస్తుంది, కానీ తన ఫ్యామిలీ కోసం చెప్పకుండా తన మనసులోనే దాచుకుని ఇష్టం లేని పెళ్లి చేసుకుంది అని మీరా తనతో చెప్పినదంతా చెప్పాడు కృష్ణ. అను గురించి వింటున్నంతసేపు అందరు చాలా బాధగా అయిపోయారు. అను లైఫ్ మరీ ఇంత దారుణంగా ఉంటుంది అని అనుకోలేదెవరు. అసలు అనుకి తల్లి తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలియదు. మనుషులు మరీ ఇంత కఠినంగా ఎలా ఉంటారు, అది కూడా సొంత కూతురు విషయంలో అని బాధగా అనుకున్నారు. ఇదంతా విన్న తర్వాత అనుకు తోడుగా కృష్ణ ఉండటం కరెక్ట్ అనిపించింది. కృష్ణ అయితేనే అను గాయానికి మందు అవుతాడు, అనుని కంటికి రెప్పలా చూసుకుంటాడు, అనుకి పర్ఫెక్ట్ జోడు అనిపించి అందరు వీళ్ళిద్దరూ తొందరగా ఒకటవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ముస్కాన్ గారికి సుబ్బు గారికి ఎప్పుడెప్పుడు అనుని తన ఇంటి కోడలుగా తెచ్చుకుందామా అని ఉంది. అంతగా అను మీద ప్రేమ పెంచుకున్నారు. అదే విషయం కృష్ణకి చెప్పగా అంత తొందరగా అను ఒప్పుకోదు. ఇప్పుడు మీ అందరికీ నేను అన్ను ప్రేమిస్తున్న విషయం తెలిసింది అని తనకు తెలిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అందరికీ దూరంగా అని కొంచెం బాధగా అన్నాడు కృష్ణ. తెలియటం కాదు, ఆల్రెడీ తెలిసిపోయింది అని షాక్ అవుతూ అన్నాడు కిరణ్. కిరణ్ మాటలు అర్థం కాక ఏం మాట్లాడుతున్నావురా అని అడుగుతూ అతను చూసేవైపు చూసి ఆశ్చర్యపోయాడు కృష్ణ. అందరూ అటువైపు చూడగా అక్కడ పాపను ఎత్తుకొని నించున్న అన్ను చూడగానే అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. వాళ్ళు మాట్లాడుకున్నది మొత్తం వినేసిందేమో అని కంగారు పడ్డారు. అను వెనక్కి వచ్చిన మీరా అందరి వైపు చూస్తూ, ఏమైంది, అందరు అలా ఉన్నారు అని అడుగుతూ లోపలికి వచ్చారు. మీరా అలా అడగ్గానే వాళ్ళు ఏం వినలేదు అని అర్థమై ఊపిరి పీల్చుకొని వాళ్ళని చూసి ఏం చెప్పాలో తెలియక తడబడుతూ, అది అది ఆ కృష్ణ వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే, వద్దు, ఒక మంచి అమ్మాయిని చూసాము, నువ్వు కూడా ఒకసారి చూసి డైరెక్ట్గా పెళ్లి చేసుకొని తన్ని తీసుకొని హనీమూన్కి వెళ్ళు అని చెప్తున్నాము అని అనువైపు చూస్తూ కవర్ చేశారు శ్రీనుగారు. దానికి అందరూ ఊపిరి పీల్చుకోగా కృష్ణ మాత్రం శ్రీనుగారు చెప్పిన దానికి అను రియాక్షన్ ఏంటో చూద్దామని అనువైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడే అను కృష్ణ వైపు చూడగా తన వైపు చూస్తున్న కృష్ణ కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది అను. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ చేరుకోలేనంత దూరంలో ఉన్నాను. నీ కళ్ళల్లో కనిపించే ప్రేమ చెప్తుంది ఇంకా నీ మనసులో నేనే ఉన్నాను అని. కానీ నీ ప్రేమని అందుకోలేని దురదృష్టవంతురాలు నేను అని మనసులో బాధగా అనుకుంటూ చూపును తిప్పేసింది అను. తన మనసులో మాటలు వినిపించినట్లుగా అనువైపు చూస్తూ, నిన్ను దూరం చేసుకున్నందుకు నేను దురదృష్టవంతుణ్ణి. ఒక్కసారి నీ మనసులో నేను లేను అన్న ప్రేమను చెప్పకుండా నిన్ను దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను దూరం చేసుకోను. నా మనసులో, నా ఇంట్లో, నాలో ఎప్పటికీ నువ్వే ఉంటావు. అది ఎన్ని జన్మలైనా సరే నీకు తప్ప ఇంకెవరికి స్థానం లేదు, రాదు. ఒకవేళ అలాంటి రోజే వస్తే నేనే ఉండను అని కృష్ణ బయటికి వినిపించేలా అంటూ ఉండగా టక్కున అతని వైపు తలతిప్పి బాధగా చూసిందను. తన్ని తప్ప ఇంకెవరిని ప్రేమించను అని అతను అంత సుష్టంగా చెప్తూ ఉంటే ఏమనాలో తెలియక బాధగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. కృష్ణ అంటున్న మాటలు ఎవరి గురించో అర్థమై కూడా అర్థం కానట్టు, ఏం మాట్లాడుతున్నావు నాన్న, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని ఏం తెలియనట్టు అడిగారు ముస్కాన్ గారు. అను నుంచి చూపుని ఏమాత్రం మార్చకుండా సూటిగా అను వైపే చూస్తూ, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తన్నే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటున్న కృష్ణను చూస్తూ, ఎవరు నాన్న అమ్మాయి, తను కూడా నేను లవ్ చేస్తుందా అని కృష్ణ చెప్పేది అను గురించి అని తెలిసినా కూడా తెలియనట్టుగా సంతోషంతో అడిగారు ముస్కాన్ గారు. హా మా, తనకు కూడా నేనంటే చాలా ఇష్టం. ఎంతంటే నా కోసం నన్నే వదిలేసేంత ఇష్టం. కానీ బయటికి మాత్రం నేనంటే ఇష్టం లేనట్టు దూరంగా ఉంటుంది అని అనువైపు కొంచెం కోపంగా చూస్తూ అన్నాడు కృష్ణ.
కృష్ణ తన వైపు కోపంగా చూస్తూ అండం చూసి తన విషయం ఏమైనా చెప్పేసిందా ఏమో అని అనుమానంగా మీరా వైపు చూసింది అను. తన వైపు చూస్తున్న అన్ను చూసి ఏంటే అలా చూస్తున్నావు అని అడిగి ఏదో ఆలోచిస్తూ అంటే నేను అన్నయ్యకి నీ గురించి చెప్పేశాను అని డౌటా అని తన వైపే అనుమానంగా చూస్తూ అవును అన్నట్టుగా తల ఊపిన అన్ను చూసి ఓసి దుర్మార్గురాలా, ఇంత అనుమానం ఏంటి నీకు? నువ్వు చెప్పొద్దన్నాక కూడా నేనెందుకు చెప్తాను అని అంది మీరా. నిజంగా నువ్వు చెప్పలేదా అని అడిగిన అన్ను చూసి నీకు దండమే తల్లి, నేను ఇంతవరకు అన్నయ్యతో మాట్లాడను కూడా లేదు, కావాలంటే వెళ్ళి అడుక్కో అని కసిరిన మీరాను చూసి సర్లే నమ్ముతున్నాను అని కృష్ణ వైపు చూడగా అతన్ని చూసి కన్ను కొట్టగానే కంగారుగా తలదించేసింది అను. తన్ని అలా చూసి నవ్వుతున్న కృష్ణను చూసి అందరూ ముసిముసిగా నవ్వుతూ చిన్నగా దగ్గి, అయితే ఆ అమ్మాయి ఎక్కడుంటుందో చెప్పురా, మేం వెళ్ళి మాట్లాడి ఒప్పిస్తాము అని అంటూ ఏమ్మా అను అంతేనా అని అనువైపు చూసి అన్నారు ప్రేమగారు. ఆవిడ అన్నదానికి ఏం చెప్పాలో తెలియక కంగారుగా తలని నిలువుగా అడ్డంగా అర్థం కానట్టు ఊపుతూ చిన్నగా నవ్వింది అను. సరిపోయింది, దీని గురించి దీని దగ్గరికి వచ్చింది, దీన్నే ఒప్పిస్తారా, పైగా దీన్ని పట్టుకుని అంతేనా అని అడుగుతున్నారు పిచ్చి మొహాలు అని వెటకారంగా అంటున్న మీరని చూసి గట్టిగా కాలు తొక్కింది అను. కాళ్ళు పట్టుకుని చిన్నగా అరుస్తూ ఏంటే వాళ్ళు తొక్కావు అని అంటూ తన వైపే కోపంగా చూస్తున్న అన్ని చూసి సారీ బయటికి అనేసానా అని పళ్ళు ఇకలిస్తూ చెప్పి తలను తిప్పేసి ప్రేమగారి వైపు చూసి, అత్త అను ఎవరినైనా బాగా కన్విన్స్ చేస్తుంది, ఆ అమ్మాయిని ఒప్పించేటప్పుడు అన్నీ కూడా తీసుకువెళ్ళవండి, జస్ట్ పదే పది నిమిషాల్లో ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే నా పేరు మార్చుకుంటా అని మీరమ్మ శపథం చేసి అనువైపు చూసి బా చెప్పానా అని అంటూ ఉండగా తన్ను కాల్చేసేలా చూస్తున్న అనుని భయంగా చూసి నాకు దా దా దాహంగా ఉంది, నేను వాటర్ తాగేసి వస్తాను అని అక్కడి నుంచి జంప్ అయిపోయింది మీరా. నువ్వు రూమ్కి రావే, అప్పుడు చెప్తాను నీ సంగతిని మనసులో అనుకుంటున్నాం. అనుని పిలిచి ఏమ్మా అను, మరి ఎప్పుడు వెళ్దాం ఆ అమ్మాయి దగ్గరికి అని అడుగుతున్న ముస్కాన్ గారిని చూసి కంగారు పడుతూ అది నాకు స్కూల్లో చాలా వర్క్ ఉంది, నాకు కుదరదు అని చెప్తున్న కృష్ణ వైపు చూడగా తన వైపు చూస్తూ నవ్వు ఆపుకుంటున్న కృష్ణను చూడగానే కోపం వచ్చేసింది. అతన్ని కోపంగా చూస్తూ వాళ్ళతో ఏం చెప్పాలో తెలియక అలానే నించుంది అను. అప్పటి వరకు వస్తున్న నవ్వుని ఆపుకుంటున్న కృష్ణ వాడిపోయిన అనుమొహాన్ని గమనించి కొంచెం కంగారుగా ఏమైంది ఖాన్ అని అన్ని చూసి ఆపేసి, అనుగారు ఏమైందండి, మీ మొహం ఏంటి అలా వాడిపోయింది అని వెటకారం కంగారు కలగలిపి అడిగాడు. అతనేమని పిలవాలి అనుకున్నాడో అర్థమై తల దించేసింది అను. అను ఏం చెప్పకపోవటంతో, ఏమైందమ్మా మొహం ఏంటి అలా ఉంది, స్కూల్ నుంచి కూడా తొందరగా వచ్చేసావు, ఒంట్లో బాగులేదా అని కంగారుగా అడిగారు ముస్కాన్ గారు. ఆవిడ వైపు చూసి, అదేం లేదండి, కొంచెం తలనొప్పిగా ఉంటే హాఫ్ డే లీవ్ పెట్టి వచ్చాను అని చెప్పి, సరేనండి ఇక వెళ్తానని చెప్పి అక్కడి నుంచి కదలబోతూ ఉండగా, అయ్యో ఆగమ్మా, రా ఇక్కడ కూర్చో, పాపం అప్పటి నుంచి తలనొప్పిగా ఉంటే పట్టించుకోకుండా తనని నించోపెట్టి మాట్లాడుతూనే ఉన్నాం, సారీ మా, రా, నేను నీకు అల్లం టీ పెట్టిస్తాను, ట్యాబ్లెట్ ఏమైనా వేసుకున్నావా అని అన్ను కూర్చోబెడుతూ అడిగారు ముస్కాన్ గారు. అయ్యో పర్లేదండి, నేను రూమ్కి వెళ్ళి చేసుకుంటాను, మీకెందుకు శ్రమ అని అంటూ లేవబోతుంది అను. శ్రమ లేదు ఏం లేదు, నా కోడలికి తలనొప్పి అయితే టీ పెట్టివనా ఏంటి, ఇది కూడా అలానే అనుకో అని అన్ను కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయారు ముస్కాన్ గారు. ఆవిడ కోడలనగానే ఆశ్చర్యపోతూ ఆవిడ వెళ్ళే వైపు చూసి మళ్ళీ అందరి వైపు చూస్తున్నాను. చేతిలోని పాపం తీసుకుని సుబ్బుగారు శ్రీనుగారు ఆడిస్తూ ఉంటే, మా మున్ని అంతేలేమ్మా, ఎవరితో అయినా ఇట్టే వరుసలు కలిపేస్తుంది అని నవ్వుతన్నారు ప్రేమగారు. అన్నీ అర్థమై అర్థం కానట్టు ఉన్న వాళ్ళ మాటలు వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉండిపోయింది అను. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.